మోంతా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాను కాకినాడ పరిసరాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడలో విలేకరులతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జిల్లా ప్రజలకి అందరికీ కూడా విజ్ఞప్తి, కాకినాడ ప్రజలకు మరి ముఖ్యంగా ఏదైతే మొందా తుఫాను 28వ తారీఖు వరకు తుఫాను వస్తుందని హెచ్చరిక జారీ చేశారో మనందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు అనుకోకుండా జరుగుతున్న ప్రమాదాలు మనం చూస్తున్నాం. పిడుగులు పడి కూడా చాలామంది చనిపోతున్నారు. ఓ పక్కన జర్నీ చేస్తూ వరదలు ఇరుక్కుపోయి చనిపోతున్నారు. అందాక జర్నీలు ఆపాలి, కొన్ని ప్రాంతాలకు వెళ్లకుండా అందరూ కూడా నిషేధించిన ప్రాంతాలకు వెళ్ళకూడదు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఓ పక్కన ఏటలకు కూడా వెళ్ళకూడదు, ఫిషింగ్కి వెళ్ళకూడదు అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఒకవేళ వెళ్ళిన వాళ్ళు ఎవరున్నా తిరిగి వచ్చేయాలని కుటుంబ సభ్యులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు కూడా మెసేజ్ ఇవ్వాలి. ప్రభుత్వ పరంగా ఇప్పటికే మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందరూ అప్రమత్తంగా ఉండాలని ఈ ముందు తుఫానికి హెచ్చరికలు జారీ ఏదైతే చేశారో అవన్నీ కూడా ప్రభుత్వానికి కూడా సహకరించాలని అందరినీ కోరుకుంటూ, మరో ఇప్పటికే ప్రభుత్వం చాలా చర్యలు చేపట్టింది. ఎక్కడెక్కడికి అలాట్మెంట్ చేసింది, క్యాంపులు నిర్వర్తించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎవరైనా లోటత్తు ప్రాంతాల వారు ఇబ్బందులు కలిగితే మటుకి ఆ క్యాంపులకు వచ్చి అందులో ఉండాలి. అక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తుంది ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మరొకసారి ఏదైతే తుఫాన్ హెచ్చరికలు జారీ చేశారో దానికి అందరూ కూడా సహకరించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.